సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి చూడగానే చిరంజీవి అయిన హనుమంతుని తాకు బిడ్డ, నువ్వు ఏం చెయ్యాలి, ఈ హనుమాన్ జయంతి సందర్భంగా ఏం చెయ్యాలో, నీకు రాబోయే శుభవార్త ఏంటో విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు, ఏం చెయ్యాలి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనల్ని హనుమాన్ని తాకమంటున్నారండి. ఎంతో చిరంజీవి అయిన బలవంతుడైన ఆ హనుమంతుణ్ణి ఒక్కసారి తాకండి ఫ్రెండ్స్. రేపే హనుమాన్ జయంతి. మనకు ఈ హనుమాన్ జయంతి ఏప్రిల్ ఇరవై మూడు మంగళవారం తేదీ పౌర్ణమి, చైత్ర పౌర్ణమి రోజున మనకు హనుమాన్ జయంతి వస్తుంది. మనకు రాబోయే ఈ హనుమాన్ జయంతి చాలా ప్రత్యేకమైన రోజుగా ఉండబోతుంది. ఈసారి హనుమాన్ జయంతి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ మంగళవారం రోజు వస్తుంది కదా. మంగళవారం రోజు హనుమంతుడికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి ఆ రోజే హనుమంతునికి హనుమాన్ జయంతి రావటం అనేది చాలా విశేషమండి. ప్రతి సంవత్సరం చైత్రమాసంలోని పౌర్ణమి రోజున హనుమాన్ జయంతి మనం ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. మనం హనుమాన్ జయంతి జరుపుకుంటే ఎలాంటి శనిదోషం నివారణ అయినా సరే మనం ఈరోజు పరిహారాలు చేసినప్పుడు మనకున్న శనిదోషం అంతా తొలగిపోవటానికి, మన ఆర్థిక ఇబ్బందులు తొలగటానికి ఎన్నో ప్రత్యేక పరిహారాలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా మనం హనుమంతుని పూజ చేసినప్పుడు మనకున్న శని దోషాలన్నీ నివారణ అవుతాయి. ఈ పరిహారాలను చేసినట్లయితే శనిదోషం పోయి సంతోషంగా జీవితాన్ని మనం గడుపుతాం. మరి ఆ పరిహారం ఏంటి అంటే, హనుమాన్ జయంతి రోజున హనుమంతుడికి ముందుగా ఆవ నూనెతో దీపం వెలిగించి అందులో నల్ల నువ్వులు వేస్తే శని అశుభవాల అశుభాల ఒక ప్రభావం నుంచి మనం విముక్తి అనేది కలుగుతామండి. అంటే మనకు వచ్చిన ఏదైనా దోషాల కారణంగా అన్ని అడ్డంకులు వస్తుంటే ఆ అడ్డంకులన్నీ కూడా మనకు నివారణ అవుతాయన్నమాట. ఇక హనుమాన్ జయంతి రోజున మనం హనుమంతుడిని ఆరాధిస్తే శని ఆశీస్సులు కూడా లభిస్తాయన్నమాట. ఆంజనేయుని ఆరాధించిన వారికి, ఆంజనేయ అనుగ్రహం ఉన్నవారికి శనిగ్రహం అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి హనుమాన్ జయంతి రోజు శని దోషం పోవాలంటే మర్చిపోకుండా ఈ పని చేయాలండి. ఒక ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడటమే కాకుండా హనుమాన్ జయంతి రోజు మనం నిరుపేదలకు నిరుపేదలకు ఏదైనా సరే మనం దానం చేయడం వల్ల, అన్నదానం కానివ్వండి, ఏదైనా వాళ్ళకి అవసరమయ్యే ఒక వస్తుదానం కానీ చేసినప్పుడు మనకున్న శని అంతా దూరం అయిపోయి శని అనుగ్రహం వల్ల మనం మంచి స్థాయికి చేరుతాము. ఇక హనుమాన్ జయంతి రోజు సుందరాకాండ పారాయణం చేసిన వాళ్ళు ఎన్నో దాన ధర్మాలు చేసినంత పుణ్యఫలం అనేది కలుగుతుంది. ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల, ముఖ్యంగా అన్నదానం చేయటం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అంటే మనకు లేనిది కాదండి, మనకు ఉన్న దాంట్లోనే ఒక పావలా వంతు కానివ్వండి, పది వయసుల వంతు కానివ్వండి, మనం ముఖ్యంగా ఆహారం పెట్టినప్పుడు మనకున్న ఆర్థిక సమస్యల నుంచి మనం విముక్తి అనేది మనకు లభిస్తుంది. అలాగే ఆస్తులకు సంబంధించిన వి వివాదాలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా హనుమాన్ జయంతి రోజు సుందరాకాండ ఎవరైతే పారాయణం చేస్తారో వాళ్ళకి అత్యంత పుణ్యం అనేది కలుగుతుంది. సుందరాకాండ పారాయణం చేయడం అనేది చాలా శ్రేష్టమండి. అలాగే తమలపాకు దండలు సమర్పిస్తే హనుమాన్కి మన కోరిన కోరికలు కూడా తీరుతాయి. సుందరాకాండ పారాయణం చేసి హనుమంతుని ఎవరు అయితే తమలపాకులతో భక్తితో పూజిస్తారో వాళ్ళకి తప్పకుండా ఆ చిరంజీవి అయిన హనుమంతుని ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. అలాగే హనుమంతునికి ఇష్టమైన ప్రద ప్ర ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించిన పక్షంలో మనకు హనుమంతునికి మన ఇంట్లో పిల్లలకు ఎలాంటి సంబంధ సంబంధించిన ఎలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయన్నమాట. హనుమంతునికి తమలపాకుల దండ సమర్పించిన పక్షంలో మన కోరికలు తీరటమే కాకుండా మనకున్న సర్వ దోషాలు కూడా నివారణ అవుతాయి. ఒక్కొక్క తమలపాకు మీద మనం సింధూరంతో చక్కగా జై శ్రీరామ్ అనే ఒక రాశి మీరు మీకు తగినన్ని అంటే ఇరవై ఒకటి, అలాగే యాభై నాలుగు, నూట ఎనిమిది ఇలా తమలపాకులు మీకు ఎంతైతే వీలు పడుతుందో అన్ని తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాసి మీరు మాలగా కట్టి ఏదైనా సరే ఒక హనుమంతుని గుడిలో సమర్పించినట్లయితే తప్పకుండా మీ కోరికలు తీరుతాయి. ఒక కోరికను బేస్ చేసి ఇలా చేసినప్పుడు తప్పకుండా మన కోరికలు అనేవి తీరుతాయి. కొంతమంది చీటీ మాల కూడా వేస్తూ ఉంటారు. జై శ్రీరామ్ అని పేపర్లో కట్టి నూట ఎనిమిది జై శ్రీరాములు రాసి మాలగా అల్లి మనం ఆంజనేయునికి నైవేద్యంగా అంటే మాలగా సమర్పించినప్పుడు ఆయన ఎంతో తృప్తి పడతాడు. ఎందువల్లంటే శ్రీరాముడు అంటే అంత ఇష్టం హనుమంతుడికి. శ్రీరాముడికి భక్తుడు, ప్రీతికరమైన భక్తుడు కూడా మన హనుమంతుడే. కాబట్టి మనం హనుమాన్ హనుమాన్ దగ్గర శ్రీరాముణ్ణి నామజపం చేసినా కానీ ఆయన ఎంతో సంతోషపడతాడండి. మన కోరికలు కూడా తీరుతాయి. ఇక మనం బా ఇంట్లో చేసుకోవాలనుకున్నప్పుడు కానీ గుడిలో అర్చన చేయించుకునేటప్పుడు కొబ్బరికాయతో పాటు ఐదు అరటి పండ్లు, ఐదు అనే సంఖ్య హనుమంతునికి ఎంతో ఇష్టం అండి. అందువల్ల ఐదు అరటి పండ్లు అనేవి మనం తమలపాకులు అలాగే కొబ్బరికాయతో సమర్పించి అర్చన చేయించుకున్నట్లయితే మీకున్న సర్వ దోషాలు నివారణ అవ్వటమే కాకుండా ఆ చిరంజీవి హనుమంతుని పరిపూర్ణ అనుగ్రహం ఉండి మీ కోరికలు కూడా తీరుతాయన్నమాట.
అలాగే కుదిరిన వాళ్ళు ఏదైనా సరే అండి, మనం మనకు తగిన పరిహారాలు కూడా చేసుకోవచ్చు. పరిహారాలంటే హనుమంతుడికి ఏదేదో చేసేయటం కాదండి, శ్రీరాముని నామ జపమే. మనం ఒక దగ్గర కూర్చొని మనసులో ఆంజనేయుని స్మరిస్తూ, అలాగే ఆ శ్రీరాముణ్ణి ధ్యానం చేస్తూ శ్రీరామ్ శ్రీరామ జయం శ్రీరామ జయం అనే ఒక నూట ఎనిమిది సార్లు పఠించిన అంత ప్రీతికరంగా సన్ ఆ ఆంజనేయ స్వామి మన పక్కనే ఉండి వింటూ ఉంటారు. ఎందువల్ల అంటే ఎక్కడైతే రామనామం జపిస్తూ ఉంటారో అక్కడ హనుమంతుడు తప్పకుండా ఉంటాడు. కాబట్టి వీలైనంత వరకు తప్పకుండా నూట ఎనిమిది సార్లు శ్రీరామ జయం అనేది పఠించండి. అంతేకాకుండా హనుమాన్ సాయంత్రం వేళలో ఈ Hanumanjayanthi రోజు ఆంజనేయ దండకం అనేది మీరు పఠించినప్పుడు తప్పకుండా మీకున్న భయాలు కానివ్వండి, శత్రు శత్రు బాధల నుంచి బయటపడతారు. అలాగే మీకున్న ఏ దోషాలున్నా నివారణ అయిపోతాయండి. తప్పకుండా Hanumanjayanthi రోజు ఆంజనేయ దండకం కూడా తప్పకుండా పఠించి మీరు ఆంజనేయుని అనుగ్రహం పొందాలి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు Hanumanjayanthi కాబట్టి తప్పకుండా మీరు హనుమంతుని పూజా విధానం అనేది ఇంట్లో ఎలా చేసుకున్నా అంటే, చాలామంది హనుమాన్ పటం అనేది మనం ఇంట్లో పెట్టుకో కదా, అందువల్ల చెబుతున్నాను. నార్మల్గా మనం వడపప్పు, పానకం ఏదైనా అప్పాలనేవి చేసి ఇంట్లో నైవేద్యంగా సమర్పించేసి తర్వాత దేవాలయాలకి వెళ్ళి మనం దర్శన భాగ్యం దర్శనం అనేది కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ ప్రతి ఒక్క ఊర్లో కూడా హనుమాన్ టెంపుల్ అనేది ఉంటుంది కాబట్టి ఎక్కడైనా సరే ఏదైనా దేవాలయంకి వెళ్ళి హనుమాన్ దర్శనం అనేది చేసుకోవచ్చు. అలాగే మన ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను చెప్పాను కదండి, శ్రీరామ జయం అనేది చదువుకోవటం, అలాగే సుందరాకాండ పారాయణం అనేది చేయటం, ఇంకా ఆంజనేయ దండకం అనేది సాయంత్రం వేళ చేయటం చాలా మంచిదన్నమాట. ఇవన్నీ మాకు బుక్స్ లేవు అనుకునే వాళ్ళకి మనకు ఉండనే ఉంది కదండి, యూట్యూబ్ కానీ గూగుల్లో కానివ్వండి, మీరు హనుమాన్ జ హనుమాన్ దండకం అని కొడితే వచ్చేస్తుంది ఆంజనేయ దండకం అంటే. అలాగే సుందరాకాండ పారాయణం, సుందరాకాండాన్ని కొడితే మనకు రామాయణంలో ఒక కాండం అనేది సుందరాకాండం కాబట్టి వచ్చేస్తుంది. తప్పకుండా చదువుకోండి. రేపటి రోజున తప్పకుండా సుందరాకాండ పారాయణం, అలాగే ఆంజనేయ స్వామి దండకం, ఇంకా శ్రీరామ జయం నూట ఎనిమిది సార్లు చెప్పటం తప్పకుండా మర్చిపోవద్దు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అందరికీ ముందుగా Hanumanjayanthi శుభాకాంక్షలు. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.